వీధుల్లో వేస్ట్ పిక్కర్లు, హెయిర్ పిక్కర్లు, ఉల్లిపాయలకి పాత ఇనుము వంటి వివిధ వస్తువులు సేకరించే పేదల జీవితాలను మార్చుకోవడానికి ప్రభుత్వ పరంగా అన్ని సదుపాయాలు కల్పించాలనే లక్ష్యంతో తెనాలి పురపాలక సంఘం వేస్ట్ పిక్కర్లకు నమస్తే స్కీమ్ ప్రొఫైలింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక తెలిపారు. మున్సిపల్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. సమాజంలోనే ఉంటూ వారి జీవితాలకు ఎదుగు బొదుగు లేకుండా కొద్దిపాటి వస్తువులను సేకరించి దాని ద్వారా వచ్చే డబ్బుతో జీవితాన్ని గడిపే పేదలకు వారి జీవితాన్ని మెరుగుపడే విధంగా ప్రతి ఒక్కరూ వారికి మెరుగైన జీవితం లభించేలా అవకాశం కల్పించాలని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అన్నారు. మున్సిపల్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సిబ్బందితో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. వేస్ట్ పిక్కర్లు, హెయిర్ పిక్కర్లు, ఉల్లిపాయలకి పాత ఇనుము, ప్లాస్టిక్ డబ్బాలు సేకరణ వారికి నమస్తే ప్రోగ్రాం గురించి తెలియజేయాలని, అలాగే వారికి ఐడి కార్డు, హెల్త్ కార్డులు, పీపీ కిట్స్ ఇవ్వాలని, వారి పిల్లలకు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఫ్రీ మెట్రిక్ స్కాలర్షిప్ ఇవ్వాలని, ఇందుకు సంబంధించి ఆయా శాఖల ఉద్యోగులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వారికి వసతులు కల్పించాలని ఆమె అన్నారు. ఏ శాఖకు సంబంధించి ఆ శాఖ అధికారులు ఆయా ప్రభుత్వ సర్వీసులను వారికి అందించాలని, తద్వారా వారి జీవితాలు మెరుగుపడే విధంగా మార్చుకునేలా మన పనితీరు ఉండాలని ఆమె అన్నారు. ఇంకా municipal commissioner Bandi Seshanna, assistant commissioner Lakshmipathi, health officer Nirmala మాట్లాడారు. Swachhandhra corporation coordinator Anil Kumar, RO Dalit Bahujana resource centre state coordinator Hemalatha, జిల్లా కోఆర్డినేటర్ నిర్మల రజని, అలాగే పోస్టులకు సంబంధించి RE Likhith, Aadhaar mobile link చేయడానికి సెక్రటరీ వినీల్, సర్వేయర్స్ పాల్గొన్నారు.
మీ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి అన్ని పరిస్థితులను గమనిస్తూ మిమ్మల్ని కూడా అందరితో పాటుగా సమానంగా చేయాలని చెప్పేసి భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఇక్కడికి రప్పించి మీ గురించి తెలుసుకొని మీకు ఏ అవసరాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని గమనించుకొని అవన్నీ కూడా ఆన్లైన్లో అప్డేట్ చేసి అప్లోడ్ చేసి మీకు కొన్ని కార్యక్రమాలు చేయాలనేటువంటి కార్యక్రమమే నమస్తే ప్రోగ్రాం. దీన్ని అబ్రివేషన్ రూపంలో నమస్తే అంటారు. నమస్తే యొక్క ఎక్స్టెన్షన్ అంటే నేషనల్ సఫాయి కర్మచారి ఫైనాన్స్ కార్పొరేషన్ అనేటువంటి ఒక సంఘం ఇది. సో దీన్ని ఒక ఎన్జిఓ ద్వారా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ రెండు కలిసి చేస్తాయి. దీంట్లో ఏం జరుగుతుంది అని అంటే కనుక ఫస్ట్ మీకు సంబంధించినటువంటి వివరాలు కనుక అందిస్తే కనుక మీకు సంబంధించినటువంటి వివరాలు, మీ పేరు, ఊరు, మీ ఆధారు, మీకు బ్యాంకు అకౌంట్ కనుక ఉంటే కనుక అది, మీ యొక్క రెసిడెన్స్ అడ్రస్సు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఇలాంటి సమాచారం కనుక అందిస్తే కనుక జరగబోయేటువంటి మేలు ఏంటంటే కనుక మీకు ఏమన్నా ఆర్థికపరమైనటువంటి అవసరాలు ఏమైనా ఉన్నాయా, డబ్బులు ఏమన్నా కావాలా, డబ్బులు ఏమైనా అవసరం అయితే లోన్ ఇప్పిస్తారు. సొంతంగా ఏదన్నా ఇంకా ఇంప్రూవ్ కావాలంటే కనుక, లేదా ఆరోగ్యం బాగాలంటే కనుక.
చెత్త ఏరుకొని జీవనం కొనసాగిస్తున్నటువంటి వేస్ట్ పిక్కర్స్కి, హెయిర్ పిక్కర్స్కి మీ అందరికీ కూడా ఈ నమస్తే స్కీమ్ కార్డు అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ స్కీమ్ బెనిఫిట్స్ మన అనిల్ కుమార్ గారు చెప్పారు. అలాగే ఇందాక నేను మీ అందరికీ తెలియజేశాను. మీ అందరికీ కూడా నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయితే ట్రైసైకిల్స్ కూడా మీకు అందించబడతాయని. గతంలో ఎడ్లలింగి కాలనీకి మన ఆర్గనైజేషన్ తరపున ట్రైసైకిల్స్ అని గత 2 సంవత్సరాల క్రితం మనం అందించాం. ఆ పొందిన వారికి పొందని వారికి మీ ఆదాయంలో ఉన్న వ్యత్యాసాలని మేము చాలా దగ్గర నుంచి చూసాం. అట్లాగే ఇప్పుడు ఎక్కువ మాట్లాడి సమయం వృధా చేయను. మీ అందరూ కూడా.